హాయ్ గాయ్స్, ఇవాళ అయితే మా ఇంటి బ్యాక్ సైడ్ మ్యాంగో గార్డెన్ ఉంది కదా, అక్కడైతే వనభోజనాలు కుక్ చేస్తున్నారు తమ్ముళ్ళు, అక్క పిల్లలు అందరూ కలిసి. నన్నైతే ఏం చేయొద్దన్నారు, జస్ట్ అక్కడ ఏదైనా కావాలంటే కటింగ్స్ అలా చేసి అని చెప్పారు, వాళ్ళే కుక్ చేస్తారంట. ఇప్పుడైతే అక్కడ అన్నీ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు, కూర్చోడానికి మ్యాట్స్ కానివ్వండి, పొయ్యి అన్నీ కూడా, స్టవ్ కూడా ఏం వద్దు మాకు, మేము పొయ్యి మీదే కుక్ చేస్తామని చెప్పి అన్నీ కూడా వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. సో నేనైతే ఇక్కడి నుంచి వీడియో క్యాప్చర్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఇంట్రడక్షన్ కూడా ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మన ఛానల్ని మన వాళ్ళు ఎంత రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నా. తెలియాలి అంటే ఇంట్రడక్షన్ నేను చెప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ఛానల్ ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందో చెప్పండి అని చెప్తే వాళ్ళు చెప్పే దాన్ని బట్టి మన ఛానల్ని ఎంతగా వాళ్ళు వాచ్ చేస్తున్నారు అనేది అయితే మనకు తెలుస్తుంది అనమాట. ఒకసారి వెళ్ళి చూద్దాం మన ఛానల్ని ఎంతమంది బాగా ఫాలో చేస్తున్నారు అనేది కూడా తెలిసిపోద్ది. ఇప్పుడైతే వెళ్ళి చెక్ చేసేద్దాం. ఇంట్రడక్షన్ మన వాళ్ళతోనే చెప్పించబోతున్నాను. అందులో భూపాల్ కూడా ఉన్నాడు. భూపాల్ కూడా నా ఛానల్ని చూస్తాడా లేదా నాకే డౌట్ అనమాట. నా ముందు అసలు ఎప్పుడు వీడియోస్ అయితే చూడ్డు. మా అంతా పెట్టేసినారా మాడ?
అన్నీ పెట్టేసినాడు, నూనె పోసేసి అన్నీ చేసేసినాడు.
రే నేను వచ్చే వరకు ఉండమని చెప్పినా కదా.
వీడియోలు ఆడ తీస్తాను తీసి అది
తీసినారులే.
మిరపకాయలు కొయ్యలేదే, కొయ్యకూడదు ఇంకా.
పోయకూడదు.
అది ఇంకుందని ఎంత వంట బై గోవర్ధన్ రెడ్డి.
బాబు పసుపు ఎత్తుకోండి.
అంటే ఏం చెప్పాలో కూడా ముందే
అల్లం తెల్లగడ్డ పేస్ట్ అన్న.
గో రోజు నా ఛానల్ చూస్తావా?
పిన్ని రోజు చూస్తాను పిన్ని.
అయితే నేను ఎట్లా ఇంట్రడక్షన్ చెప్తా చెప్పు.
Hi guys, welcome to PoojithaBhupal.
రే అట్లా చెప్పండి రా అసలు నేను. నువ్వు అసలు చూడట్లేరా?
చూస్తాను అన్న, ఇంకా కావాలా?
కుందా నువ్వు చెప్పు.
చాలే
నేను రోజు నా ఛానల్లో ఇంట్రడక్షన్ ఎట్లా చెప్తా?
Hi guys, welcome to PoojithaBhupal
అన్న, ఇంకా కావాలా?
రే నువ్వు కూడా చూడవురా.
అని చెప్తావు. ఇంకా కావాలా?
అట్లా అడిగితే నాకు గుర్తులేదుకా,
నీరజ్ నువ్వు చెప్పు, గుర్తులేదా?
గుర్తులేదుకా,
అందుకే ముందే చెప్పాలనింది.
బాను నువ్వు చూసి కాదు నీరజ్, నీకు గుర్తుండేది చెప్పు. నేను ప్రతి వీడియోకి ఒకేలాగా చెప్తా ఇంట్రడక్షన్, ఏం మార్చను
నిజం గుర్తులేదు.
ఏమని చెప్తావు స్వీట్, నువ్వు చెప్పు.
చెప్తా. బాను నువ్వు చెప్పు. నా యూట్యూబ్ ఛానల్ చూస్తావా? చూడవా?
తమ్ముడే చూడలేదంటారేమో.
నీ దగ్గరకు కూడా వస్తా, నీ దగ్గరకు కూడా వస్తా.
పిన్ని నేను చెప్తారా?
అమ్మ ఎట్లా హాయ్ చెప్తుంది నానా?
హాయ్ చెప్పు.
అమ్మ ఎట్లా హాయ్ చెప్తుంది వీడియోస్ తీసేటప్పుడు?
నువ్వు చికెన్ కడుగు ఫస్ట్, దాంట్లో అసలు
Hi hello welcome back to channel PoojithaBhupal.
నేను చెప్తా నేను చెప్తా. Hey hi hello welcome back to PoojithaBhupal.
వీళ్ళంతా చీట్ చేశారు. వాళ్ళు ఇప్పుడు నా వీడియోస్ చూసి చెప్తా అన్నారు. వీళ్ళు ఎవరు అసలు ఫాలో అవ్వట్లా. ఫైనల్ భూపాల్ని అడుగుదాం. చెప్పు బా.
Hey hello PoojithaBhupal, welcome to PoojithaBhupal channel.
బాబాయ్ ఏం తెలీదని చెప్పాబాయ్, తెలీదని చెప్పాబాయ్,
మీ బాబాయ్ నా కరెక్ట్ చెప్పినాడు చూడనుకుంటే.
బాబాయ్ తెలీదని చెప్పా. అంటే రోజు బాబాయ్ పక్కన పెట్టుకొని నువ్వు చెప్తావు కాబట్టి
Salt salt
నువ్వు చూస్తావా
పెద్ద.
అన్న salt.
Daddy? మా డాడీ రే గో చెప్పురా.
Welcome back to PoojithaBhupal అని చెప్పు.
Hi hello welcome back to PoojithaBhupal.
కాదు
రా బాబు.
Okay okay చాలు చాలు.
ఏ చేయగలుగుతుంది
సరిపోకపోతే మళ్ళీ వేస్తున్నా.
వాడు చేసి చికెన్ అది మళ్ళీ చేద్దాం.
చేయలేసేదా?
గో.
Hey hi welcome back to PoojithaBhupal అని చెప్తావు స్వీటీ.
రే ఒక్కరు కూడా బాగా చెప్పలేరా పోండ్రా.
ఏ కవర్ లేదురా,
కవర్ లేదు నా స్మెల్.
కాలిపోతాయి వదిలేయండి.
కట్లు పెట్టు, ఆ చిన్న చిన్న కట్లు పెట్టు. ఇంకా
నెక్స్ట్ చికెన్ కడిగినారా?
పోయి కడుక్కో, చెప్పు కడుక్కోవాలి, మాకేం తెలుసు.
నేను అడుగుతాలే.
చాలా బంగారం నీకు.
హోమా ఏం చేస్తాన్నావుమా?
ఏయ్ బియ్యం ఏం చేస్తున్నావు?
బియ్యం తాడుకుంటున్నావా? మా చిట్టోడు చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు ఫస్ట్ టైం తోటలో. ఆడు బియ్యంతో ఆడుకుంటాందా పాప? ఆడుకున్నానా?
ప్లేట్ కూడా కడగల. మామా ఫోకస్ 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 లేదు స్వీటీ.
Leg piece
<chuckles>
Leg piece
బిర్యానీకే కదా అవి,
ఆ! ఆ!
ఫోకస్.
రెండే తెచ్చినారా?
నాలుగు వచ్చినలే, నాలుగు వస్తాయి చూడు, ఎందుకంటే రెండు కోళ్ళు కాబట్టి.
రానుకుంటే చూడుకా ఆడ కింద పడింది చూడు, పై రైట్‌లో ఒకటుంది. ఆ!
ఏ నువ్వు మంట చూడరా.
నేను మంట కాడికి వస్తాను బాబాయ్, మంటలు రాజా, మంటలు స్పెషలిస్ట్.
సగం ఏద్దామా బిర్యానీకి?
సగం వేసేద్దాం
హ్మ్.
మంట పెడతా ఉండుకో, నేను మంట పెట్టను నేను.
అంతే కదా, సగం అంటే.
ఆ! అంతేలేక్క.
ఇద్దా కుందన్.
కొంచెం కొంచెం వేయచ్చులే కావాలంటే ముక్కలే.
ఆహా ఉన్ని ఫ్రై తిని
ఫ్రై ఎక్కువ తినరుకా బిర్యానీలో కావాలంటే.
వే వే రైస్ ఇంకా వేయలే.
ఫ్రై తింటారా అందరూ?
వాడు తినరు స్వీటీ, వాళ్ళు అంత చికెన్ కూడా చేయలేరు వాళ్ళు.
ఏమో.
ఇంకొంచెం వెయ్యి చికెన్.
వద్దు, అది ఉంది మళ్ళీ వాళ్ళే తింటారు.
ఉన్ని బాబాయ్ ఫ్రై తక్కువైపోద్ది.
ఫ్రై చేద్దా?
ఆహా స్వీటీ వెయ్యి చెప్తా. పీసులు మూడు మూడు కిలోలు రైస్ తెచ్చావు నువ్వు వాడ.
అక్కడ నీకు ఎక్కువ లేదు.
సరే
చాలు బాబాయ్. పోద్దాన్ చికెన్ అయ్యి
ఏ ఉండరా, వాడు ఎప్పుడు చెప్తే ఇప్పుడు వేయండి.
ఆల్రెడీ చికెన్
ఆ పక్క నుంచి అందరూ కనిపిస్తారు వాళ్ళు. నేను వస్తాను, నువ్వు కూడా జాయిన్ అవ్వాలి.
ఓకే
ఆ!
ఫ్రై ఒక కేజీ పెట్టినారు అంతే, మన పిల్లలు బాగా తింటారు.
దాంట్లో దీంట్లో అయిపోయింది ఇది. దాంట్లో రైస్ పెరగాలి కదా.
మామ ఏడు వీడియో తీద్దురా ఇంకా.
బాబా నువ్వు రైస్ ఆడదుమా.
ఇది చికెన్ ఫ్రైకి అట్లా పక్కన పెట్టి ఈ ప్లేట్ పెట్టి దాని మీద.
హ్మ్. ఫ్రై కూడా గోనే చేస్తాడా? ఫ్రై కూడా గోవర్ధనే చేస్తాడా? మీరు చేస్తారా?
వాడే చేస్తాడు. బిర్యానీనే ఇది, రైసే.
ఆహా! ఫ్రై కంటే.
ఒకటి సరిపోదు కదా.
నాకు తెలీదురా కొలత, ఇంత ఇంత ఎప్పుడు నేను క్వాంటిటీ చేయలా.
ఓ పడేస్తే
రే రారా రే, మంట పెడుతురారా.
వస్తా అన్న బాబాయ్, మంటల్ స్పెషలిస్ట్ కమింగ్.
మూతాడా
రే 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 వాడు మొత్తం కింద వేస్తాడు రా.
రైస్కా ఇది ఎత్తుకోబో, ఇది ఎత్తుకోబో.
చాలు
దాని మీద ఇది పెట్టే,
అది చిన్నది పెద్దది.
దాని మీద ఇది పెట్టురా చికెన్ మీద.
మంటల్ స్పెషలిస్ట్ కమింగ్.
తమ్నైల్ కోసం
ఆ! ఇక్కడ చూడు ఒక హ్మ్. కట్ చేసుకోవచ్చులే ఆ పార్ట్.
చాలా. దీంతో రెండు, దీంతో రెండు.
అది రైస్ గురించి నాకు తెలియదు, నువ్వు ఎంతనే దానికి నీళ్ళు తెలుసు ఎంత వెళ్ళ అంతే బాగుంటుంది.
పెరుగు కూడా ఇరా.
అదే పెరుగేస్తే మసాలా వస్తుంది మనకి,
అవును పెరుగు వేస్తాను.
టేస్ట్ కూడా కొద్దిగా స్పైస్ తక్కువ వస్తుంది మళ్ళీ.
పడుకోబెట్టేలే, పడుకోబెట్టే. వాడు కూర్చోలేడు కాదు చాలాసేపు.
పిన్ని ఫ్రై ఫ్రై చేస్తావా కర్రీ చేద్దామా?
మంట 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 మంట
పిన్ని నానబెట్టవు రెండు నిమిషాలు.
మంట.
నువ్వు ఉండు నాతో పాటు ఉంకో.
గోవర్ధన్ ఫస్ట్ చొమ్ము పెట్టే హీట్ అవుతా ఉంటది.
చెయ్యి కాలుతుంది నేను.
ఆ చెప్పులోనే రైస్ పెట్టేసింది పిన్ని.
మామా ఇలా నేను వేస్తారమ్మా.
ఇది చూపి నీరు
హ్మ్. హ్మ్. అదే చూపిస్తాను. జూమ్ చేసి.
కూర కనిపిస్తుంది.
ఆ! ఆ!
చాలే, ఇప్పుడు రైస్ రైస్ ఇచ్చారా? రెండు నిమిషాలు ఉడికేసి పెట్టి చూడి మామూలు
మూత పెట్టేస్తా.
పెట్టే పిన్ని.
మధ్య పెడితే
ఆడ కుర్చీ మెత్తకో.
అన్నా ఎక్కడా ఏడా వెనకాల తోపులో ఏడా ఆవులు కడ్డా
ఏ
అడుగు బాగా పాలు ఉంచాము.
ఏం వద్దులే. గీజర్ వేసినారంట.
నెయ్యి నెయ్యి నెయ్యి
వాళ్ళు వచ్చారు.
అక్క
అవును.
నేను రమ్మా ఇంట్లో.
పవని వాళ్ళు మా
ఆహా.
ఆ! బాగున్నాక్క. ఎట్లా?
ఉడకుతా ఉంది.
ఉడకనే ఉడకనే.
నీరజ్, ఒక నిమిషం ఇట్లా, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం. అక్క, నా ఛానల్ రోజు చూస్తావు కదా, నా ఇంట్రడక్షన్ ఎట్లుంటుంది చెప్పు. వాళ్ళందరినీ కూడా అడిగినా నువ్వు ఉండు.
Hey, hi, hello, welcome to PoojithaBhupal.
Hi hello hi hello welcome to PoojithaBhupal.
చెప్పక్క. Hi hello welcome to PoojithaBhupal, ఎలా ఉన్నారు?
Hey hello.
అంటే అంత ఎగ్జాక్ట్లీ
Hi బదులు హే పెట్టాలంట.
కాదు, నేను అన్ని కావాలిగా చెప్తా.
ఏ చికెన్ దారా స్వీటీ, రే చికెన్ దా.
కాదు సర్లే నీరజ్, నువ్వు బాగా చేస్తే అది బిర్యానీ, బాగాలేకపోతే ఏంది బా?
Sambar chicken biryani Rice.
Sambar chicken biryani rice.
అంతే, బాగొస్తే బిర్యానీ అనుకోవాలా, లేదంటే వాళ్ళు చెప్పినట్టు
లేకపోతే అది బాగా రాకపోతే అది కూడా సూప్ అయిపోతుంది.
Soup.
Chicken chicken fry beer soup.
ఏ అట్లా చూపకూడదురా.
నేను
తినేద్దాం రాండి. పీసులు అన్ని కింద ఉన్నాయి.
లేదు లేదు, పైకి వచ్చేసినాయి బాబా.
రే పీసులు మళ్ళీ వేస్తా ఉండండి, కిందే ఉన్నాయి పీసులు లేవు.
పిన్నికి పైకి వచ్చేసినాయి పీసులు.
కాదు కుమారి ఆంటీ ఇట్లేసి రండి రానా రండి, చికెన్ బిర్యానీ
ఏంటి గాయస్, థౌజండ్ రూపీస్ మీది రెండు లివర్లు ఎక్స్ట్రా అయింది.
దేవుడు ఇది మా
చికెన్ గ్రేవీ రండి నానా రండి, పెరుగు పచ్చడి.
చెప్పు, ఏం ఏం నీళ్ళు చేయగలిగే నీళ్ళు అదే అదే కడిగితే
నువ్వు ఎంత అయిందని అడుగురా
నాన్న ఎంత అయిందక్క?
దాంట్లో ఉన్నాయి చూడు.
నానా, నీది టూ హండ్రెడ్ ఫోన్ పే చేసే.
ఓకే, మొత్తం వెయ్యేస్తాము.
టూ థౌసండ్ స్వీటీ.
రెండు లివర్లు ఎక్స్ట్రా వేయండి బిల్లు.
ఏ అట్లా కాదురా, ఆ కడియం ఇచ్చేసి టూ థౌసండ్కి ఇది పెట్టుకోండి అంటే సరిపోతుందని చెప్పు.
ఉండు ఉండు ఉండు, చేద్దాం చేద్దాం. అది బిల్లు బిల్లు బిల్లుకి కడియం పెట్టుకొని టూ థౌజండ్ మిగిలిన చేంజ్ ఇచ్చే.
ఇవాళ ఇవన్నీ ప్రిపేర్ చేసింది ఒకరే అనమాట, గోవర్ధన్, మా అక్క కొడుకు అనమాట. సో నాకు కూడా కొడుకే, ఒక్కడే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. మేమంతా సైడ్ కావాల్సినవి కొన్ని కట్ చేయడం ఇలా హెల్ప్ చేస్తూ ఉన్నామన్నమాట. చాలా టేస్టీగా వచ్చే, చాలా ఎమ్మీగా కూడా ఉంది. ఇంకా సంక్రాంతి అయిపోయిన నెక్స్ట్ డే అయితే ఇలా తోటలో ప్లాన్ చేసుకున్నాము. అసలు ప్లాన్ కాదు, అన్ప్లాన్డ్ అనమాట. అప్పటికప్పుడు కనుక్కొని ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. సో గైస్ ఇదండి ఫ్యామిలీ అంతా. అట్లీస్ట్ ఇయర్కి ఒకసారైనా కలిసి ఇలా గ్యాదరింగ్స్ ఉంటే చాలా బాగుంటుంది. సో గైస్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye. This is PoojithaBhupal.